Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎక్కడికి వెళ్ళినా నన్ను అడుగుతూ ఇంకెన్ని రోజులు బయట వదిలేస్తావని తీసి లోపలే, అసలు నువ్వు లోపలేస్తావనే కదా నీకు ముఖ్యమంత్రి పదవి చేసింది, నువ్వెందుకు ఇట్లా సమయం పాటిస్తున్నావు లోపలేయమంటే కూడా నేను ఏ రోజు కూడా అటువైపు పోయలేదు అధ్యక్ష. అదేవిధంగా ధనిక రాష్ట్రం, మేము హామీలను అమలు చేసినాం. ఇక మేము సత్యహరిచంద్రులం, సత్యహరిచంద్రుడు కూడా మమ్మల్ని చూసే నేర్చుకోవాలి, ఆయన కూడా మా మా మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ పర్వాలేదు, వాళ్ళ గొప్పతనాలు వాళ్ళు చెప్పుకుంటే నా ఇప్పుడు నువ్వు గోకు, నీ ఇప్పుడు నేను గోకుతా అనే పాలసీలో వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా అంటే నాకు అభ్యంతరం లేదు. కానీ ఒకటి రెండు విషయాలు, తెలంగాణ సమాజం వ్యవసాయ కూలీలు, వ్యవసాయ రైతులు, వ్యవసాయం మీదనే ఆధారపడ్డ ప్రజలు తెలంగాణలో దాదాపుగా డెబ్బై శాతం ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఘనత వహించిన చంద్రశేఖరరావు గారు రైతులకు ఇచ్చిన హామీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని అధ్యక్ష. ఎన్నికలయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకమొత్తము ఏకదాటిగా లక్ష రూపాయలు మేము రుణమాఫీ చెయ్యము, నాలుగు విడతలుగా చేస్తామన్నారు అధ్యక్ష. ప్రతి సంవత్సరం మేము ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాలుగు విడతలే చేస్తామన్నారు. వీళ్ళు మొదటి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎన్నికల వరకు వీళ్ళు చేసిన రుణమాఫీ పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల రూపాయల అధ్యక్ష. ఇందులో నాలుగు విడతలుగా వీళ్ళు రుణమాఫీ చేసినందుకు, నాలుగు సంవత్సరాలు వాయిదాల మీద చేసినందుకు దాదాపుగా మిత్తి కింద రెండు వేల ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష. నికరంగా మిగిలింది వీళ్ళు చేసింది మొదటి ఐదు సంవత్సరాలలో పదమూడు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అధ్యక్ష. మొదటి విడత ఐదు సంవత్సరాలు కలిపి వారు చేసిన రుణమాఫీ. రెండవ విడత మళ్ళీ చెప్పింది అధ్యక్ష, మొదటిసారి చేయలేకపోయినాం, రెండోసారి గ్యారెంటీగా చేస్తాం, ఈసారి మమ్మల్ని నమ్మండి అన్నారు. సరే, ప్రజలు తెలంగాణ వాళ్ళు మంచోళ్ళు, మొదటిసారి పాపం కొత్తగా వచ్చిన రాష్ట్రం ఇప్పుడిప్పుడే సంసారం మొదలు పెట్టారు, రెండోసారి అయినా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు కదా, మొదటిసారి చేసిన తప్పు చేయరని ప్రజలు రెండోసారి కూడా వాళ్ళనే కనికరించారు, వాళ్ళకి అధికారం ఇచ్చింది అధ్యక్ష. రెండోసారి ఏం చేసింది అధ్యక్ష? మొదటిసారి అయినా నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కొంత కొంత నాలుగు సంవత్సరాలు ఇచ్చింది అధ్యక్ష. రెండవసారి నాలుగు సంవత్సరాలు ఒక్క రూపాయి ఇవ్వాలి అధ్యక్ష. ఆఖరి సంవత్సరంలో వాళ్ళు చేసిన రుణమాఫీ ఎంత అంటే ఇరవై ఒక్క వేల యా ముప్పై ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతుల అధ్యక్ష. రైతుల నెంబర్ మళ్ళొకసారి వినండి అధ్యక్ష, ఇరవై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతు కుటుంబాలకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండ్రు అధ్యక్ష. ఎప్పుడు? నాలుగో సంవత్సరంలో. ఈ పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీలో మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష.
కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందని వీళ్ళు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత నాలుగు సంవత్సరాల తర్వాత రుణమాఫీ చేస్తే నాలుగేళ్లు వీళ్ళు సున్నా రుణమాఫీ చేసినందుకు మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష. రెండు కలిపి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో రెండు సార్లు అధికారాన్ని ప్రజలు వాళ్ళకు అప్పచెప్తే రెండోసారి మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, మొదటిసారి చేసిన రుణమాఫీ రెండు కలిపితే పది సంవత్సరాలలో పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేసిండ్రు అధ్యక్ష. పది సంవత్సరాలు, మొదటిసారి లక్ష, రెండోసారి లక్ష, మొదటిసారి విడతల వారిగా, రెండోసారి నాలుగో సంవత్సరంలో చేసిన రుణమాఫీ పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష వాళ్ళు చేసింది. ఇక నన్ను అడుగుతున్నారు, నువ్వు ఎన్నికలలో హామీ ఇచ్చినావు కదా, నువ్వు చేసినావా చేయలేదని. నేను అది కూడా చెప్తా అధ్యక్ష. ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు నేను రుణమాఫీ చేసిన అధ్యక్ష పది నెలలు తిరిగే లోపల.